ఆయనకేమైనా చెయ్యి విరిగిందా, కాలు విరిగిందా, కిడ్నీలు పాడయ్యాయా? ఎందుకు వెళ్ళి పరామర్శిస్తున్నారు? ఆ సినీ హీరో దగ్గరకు వెళ్ళిన సినీ ఇండస్ట్రీ ప్రముఖులను నేను ఒక్కటే అడుగుతున్నా. ఓ అమాయక మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఓ చిన్న పిల్లాడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఆసుపత్రికి వెళ్ళి ఆ పిల్లాడిని చూసేందుకు కానీ, ఆ బాధిత ఫ్యామిలీని కలిసి పరామర్శించేందుకు కానీ మీరు ఎందుకు వెళ్ళలేదు? అసలు సినీ ప్రముఖుల ఉద్దేశం ఏమిటి? allu Arjun ఏమైనా దైవాంశ సంభూతురా? ఆయన నిర్లక్ష్యం వల్ల ఓ మహిళ ప్రాణాలు కోల్పోతే, అంత ఘోరం జరిగితే అరెస్ట్ చేయొద్దా? సినీ హీరోలకు ఏమైనా సపరేట్ చట్టాలు ఉన్నాయా? ఇవి అసెంబ్లీ వేదికగా allu Arjun గురించి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు, సూటిగా సంధించిన ప్రశ్నాస్త్రాలు. శనివారం నాడు రేవంత్ రెడ్డి గారి ప్రసంగం చూస్తుంటే ఆయన ఫుల్ ఫైర్ మీద ఉన్నట్టు కనిపించారు. అది అలాంటి ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ మాదిరిగా ప్రతిపక్షాల మీద, అల్లు అర్జున్కు సపోర్ట్ చేసే రాజకీయ పార్టీల మీద, ఆయన పరామర్శించడానికి వెళ్ళిన సినీ ప్రముఖుల మీద, allu Arjun మీద, ఆయన ఫ్యాన్స్ మీద, అయ్యో పాపం allu Arjun అనవసరంగా అరెస్ట్ చేశారంటూ సానుభూతి కురిపిస్తున్న ప్రతి ఒక్క సినీ ప్రేక్షకుడి మీద ఆయన ఫైర్ అయ్యారు. అయితే రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడిన కొద్ది గంటలకే మళ్ళీ కౌంటర్గా allu Arjun కూడా మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్క కామెంట్స్కు allu Arjun గారు క్లారిటీని ఇచ్చే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి చేసిన ప్రతి ఒక్క ఆరోపణకు allu Arjun గారు రియాక్ట్ అయ్యారు. అయితే అసలు ఈ మొత్తం వ్యవహారంలో రేవంత్ రెడ్డి గారు చేసిన కామెంట్లు ఏమిటి, allu Arjun గారు వాటికి ఇచ్చిన సమాధానాలు ఏంటి, ఈ ఇద్దరిలో ఎవరు చెప్పేది నిజం, ఎవరి వాదనల్లో ఎంత నిజముంది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా రేవంత్ రెడ్డి గారు చేసిన మొట్టమొదటి ఆరోపణ, అనుమతి లేకున్నా సంధ్యా థియేటర్ వద్దకు allu Arjun వచ్చారు, రావద్దని చెప్పినా కూడా థియేటర్ వద్దకు 50-60 మంది ప్రైవేట్ సెక్యూరిటీతో వచ్చారు అన్నది రేవంత్ రెడ్డి గారు చేసిన కామెంట్స్. దానికి allu Arjun గారు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? సంధ్యా థియేటర్ యాజమాన్యం అన్ని అనుమతులు తీసుకున్నారని తెలిసే నేను ఆ థియేటర్కు వెళ్ళాను. నేను ఆ థియేటర్ వద్దకు వచ్చినప్పుడు అక్కడ పోలీసులు కూడా ఉన్నారు. నా కారుకు దారిని ఏర్పాటు చేసింది, రద్దీని క్లియర్ చేసింది కూడా పోలీసులే. పోలీసులే నా వాహనానికి దారిని ఏర్పాటు చేశారంటే నేను ఆ థియేటర్ వద్దకు వెళ్ళడానికి అనుమతులు ఉన్నాయని అనుకుంటున్నాను. థియేటర్ వద్దకు మీరు రావడానికి అనుమతి లేదు అని నాకు ఎవరూ చెప్పలేదు అన్నది allu Arjun చెప్పిన రియాక్షన్. అయితే ఈ పాయింట్లో ఎవరి వాదనలో నిజం ఉంది అన్నది ఆలోచిస్తే 100కి 100% రేవంత్ రెడ్డి గారు చెప్పిన విషయంలోనే పాయింట్ ఉంది. తెలంగాణ పోలీసుల వద్ద దీనికి సంబంధించిన అన్ని ఆధారాలు ఉన్నాయి. సంధ్యా థియేటర్కు ఉన్నది ఒక్కటే గేటు. allu Arjun కానీ సినీ ప్రముఖులు కానీ వస్తే రద్దీని కంట్రోల్ చేయడం కష్టం అవుతుంది. అల్లు అర్జున్నే కాదు, ఇతర ఏ సినీ ప్రముఖులు కూడా రావడానికి వీల్లేదంటూ పోలీసులే స్వయంగా సంధ్యా థియేటర్ యాజమాన్యానికి లేఖను రాశారు. ఆ లేఖను రిసీవ్ చేసుకున్నట్టుగా సంధ్యా థియేటర్ సీల్ కూడా ఆ లేఖపై ఉంది. సో ఈ విషయంలో allu Arjun చెప్పేది పచ్చి అబద్ధం. అయితే పోలీసులు రావద్దన్న విషయాన్ని సంధ్యా థియేటర్ యాజమాన్యం నాకు చెప్పలేదు, నాకు ఆ లేఖ గురించి తెలియదు అని allu Arjun చెప్పి ఉంటే కాస్త కన్విన్సింగ్గా ఉండేది. ఇక రెండో విషయమే చాలా చాలా సీరియస్ అంశాన్ని రేవంత్ రెడ్డి గారు బయటపెట్టారు. సార్, బయట ఓ మహిళ చనిపోయింది, ఓ పిల్లాడు ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడు, బయట చాలా రద్దీగా ఉంది, మీరు ఇప్పటికిప్పుడు థియేటర్ నుంచి బయటకు వెళ్తేనే క్రౌడ్ తగ్గుతుంది, లేదంటే పరిస్థితి ఇంకా దారుణంగా తయారవుతుంది అని ఏసీపీ చెప్పినా కూడా allu Arjun వినలేదు. లేదు లేదు, నేను సినిమా అంతా చూసే వెళ్తానంటూ భీష్మించుకుని కూర్చున్నాడు. ఒకానొక దశలో allu Arjun వద్దకు పోలీసులను కూడా పోనివ్వలేదు. చివరకు డీసీపీ లెక్కలోకి దిగి మీరు కనుక ఇప్పుడు వెళ్ళకపోతే అరెస్ట్ చేయాల్సి ఉంటుందని చెప్పడంతో allu Arjun సినిమా మధ్యలోనే బయటకు వెళ్ళిపోయాడు అన్నది రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రధానమైన ఆరోపణ, అత్యంత సీరియస్ అలిగేషన్. అయితే ఈ విషయంపై allu Arjun గారు కూడా క్లారిటీ ఇచ్చారు. మీరు వెంటనే వెళ్ళిపోండి అని ఏ పోలీస్ అధికారి వచ్చి నాకు చెప్పలేదు, నన్ను ఎవరూ అడగలేదు. నా మేనేజర్ వచ్చి సార్ బయట చాలా క్రౌడ్ ఉంది, మనం ఇప్పుడే వెళ్ళిపోవాలి, లేదంటే ఇబ్బంది అవుతుందని చెప్తేనే నేను బయటకు వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాను. పోలీసులు ఎవరు కూడా ఆ రోజు నాతో మాట్లాడలేదు, పూర్తిగా సీఎం గారికి రాంగ్ ఇన్ఫర్మేషన్, తప్పుడు సమాచారాన్ని ఇచ్చారు అన్నది allu Arjun గారి వెర్షన్. అయితే ఇందులో ఎవరు చెప్పింది నిజం అని ఆలోచిస్తే ఎటూ తెలుసుకోలేని పరిస్థితి అయితే ఉంది. బహుశా పోలీసులు ఒకటికి రెండు మూడు సార్లు వచ్చి చెప్పినా ఆ విషయాన్ని సినిమా థియేటర్ వాళ్ళు, allu Arjun వ్యక్తిగత సిబ్బంది ఆయన దాకా చేరవేసి ఉండకపోవచ్చు. allu Arjun గారి మాటగా ఆయన సెక్యూరిటీ సిబ్బంది మరియు సినిమా థియేటర్ వాళ్ళు చెప్పిన మాటలనే సీఎం రేవంత్ రెడ్డి గారి వద్దకు పోలీసులు చేరవేసి ఉండవచ్చు కూడా. సో ఈ ఒక్క విషయంలో మాత్రం అసలు ఎవరిది తప్పు, ఎవరు చెప్పింది నిజం అనేది మాత్రం తేల్చడం కష్టం. ఇక రేవంత్ రెడ్డి గారు చేసిన మూడో ఆరోపణ కూడా చాలా చాలా కాంట్రవర్సల్ అంశమే. రేవతి అనే మహిళ చనిపోయిందని, ఆమె కొడుకు ప్రాణాలతో పోరాడుతున్నాడని అల్లు అర్జున్కు ముందే తెలుసు. థియేటర్లో సినిమాను చూసినప్పుడే అల్లు అర్జున్కు తెలుసు. అయినా సరే ఏమి పట్టనట్టు సినిమాను చూశాడు. బయటకు వచ్చిన తర్వాత అయినా పోలీసులను అడిగి ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నమే చేయలేదు. అసలు ఎలాంటి ఘటనే ఒకటి జరగలేదన్నట్టు తాపిగా ఇంటికి వెళ్ళిపోయాడన్నది రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రధానమైన ఆరోపణ. అయితే allu Arjun మాత్రం దీనికి పూర్తి భిన్నమైన వర్షన్ చెప్తున్నారు. ఓ మహిళ చనిపోయిందని, ఆమె కొడుకు కూడా సీరియస్గా ఉందని నాకు వెంటనే తెలియలేదు, మరుసటి రోజే నాకు తెలిసింది. ఆ విషయం తెలిసి నేను షాక్లో ఉండిపోయాను. అందుకే నేను వెంటనే రెస్పాండ్ అవ్వలేకపోయాను. నాకు ఆ పిల్లాడి వయసున్న కొడుకు ఉన్నాడు. ఆ తల్లికి ఆ పిల్లాడికి అలా జరిగిందని తెలిసినా కూడా ఏమీ పట్టనట్టు ఉండే మనస్తత్వం నాది కాదు అంటూ allu Arjun క్లారిటీని ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ విషయంలో మాత్రం క్లారిటీగా తేల్చేయవచ్చు. allu Arjun గారు ఈ విషయంలో పూర్తిగా అబద్ధమే చెప్తున్నారని తేల్చి చెప్పవచ్చు. ఎందుకంటే సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన గురించి వెంటనే సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. పోలీస్ యంత్రాంగం కూడా అంతా యాక్టివ్ అయిపోయింది. థియేటర్ యాజమాన్యానికి కూడా ఈ విషయం తెలిసింది. ఆ సమయంలో allu Arjun ఇంకా థియేటర్ లోపలే ఉన్నారు. తొక్కిసలాటలో థియేటర్ బయట ఓ మహిళ ప్రాణాలు కోల్పోతే లోపల సినిమా చూస్తున్న అల్లు అర్జున్కు మరుసటి రోజు వరకు తెలియదు, ఆయనకు ఎవరూ చెప్పలేదు అని ఎవరైనా నమ్మితే అంతకంటే పిచ్చోళ్ళు ఎవరూ ఉండరు. సరే, ఎవరో చెప్పలేదని అనుకుందాం, ఆయనకు తెలియదని అనుకుందాం. ఆయన చేతిలోనూ ఫోన్ ఉంది కదా, సోషల్ మీడియాను ఆయన వాడకుండా ఉండరు కదా, ఆయనేమి నాలుగు గోడల మధ్య బిగ్ బాస్ హౌస్లో బందీగా లేరు కదా. ఈ విషయంలో allu Arjun గారు తెలివిగా సమాధానాన్ని చెప్పారనుకున్నారు. కానీ ఆయనకు మరుసటి రోజు వరకు తెలియలేదు అనడంతోనే ఎవరూ నమ్మకుండా చేసుకున్నారు. ఇక రేవంత్ రెడ్డి గారు చేసిన నాలుగో ఆరోపణ రోడ్ షో చేయడం గురించి. అసలు నీకు థియేటర్కు రావడానికే పర్మిషన్ లేదంటే కారులోంచి బయటకు వచ్చి మరీ రోడ్ షో చేశారు. థియేటర్కు వస్తున్నప్పుడు అలాగే చేశారు. ఆయన వెంట వచ్చిన పదుల సంఖ్యలో సెక్యూరిటీ సిబ్బంది ఒక్కసారిగా అందరినీ తోసేయటం స్టార్ట్ చేయడం వల్లనే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఇంత ఘోరం జరిగింది. పోనీ ఈ విషయం తెలిసిన తర్వాత అయినా allu Arjun కాముగా ఇంటికి వెళ్ళిపోయాడా అంటే అది లేదు. తిరిగి వెళ్ళేటప్పుడు కూడా కారులోంచి బయటకు వచ్చి మళ్ళీ రోడ్ షో చేస్తూ వెళ్ళిపోయాడు. ఓ మహిళ ప్రాణాలంటే కూడా ఇంత లెక్కలేనిదనమ్మా, పోలీసులు చెప్పినా వినకుండా ఇంత నిర్లక్ష్యం ఏంటంటూ రేవంత్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నించారు. అయితే ఈ విషయానికి allu Arjun గారు మాత్రం తెలివిగా సమాధానం చెప్పారు. నేనే కాదు, ప్రతి సెలబ్రిటీలకి ఇదే విధమైన సమస్య వస్తుంది. మనల్ని చూడటానికే వేలాది మంది అభిమానులు వస్తారు. వాళ్ళకి కావాల్సింది ఒక్క ఫోటో. వాళ్ళని చూసి ఓ స్మైల్ ఇస్తే చాలు, వాళ్ళు సాటిస్ఫై అవుతారు. ఆ రోజు నా కారు అభిమానుల మధ్య ఇరుక్కుపోయింది. నేను బయటకు వచ్చి దారి ఇవ్వండి అంటూ అభిమానులకు సిగ్నల్ ఇచ్చాను తప్పితే మరోలా బిహేవ్ చేయలేదు. వస్తున్నప్పుడు అందుకే బయటకు వచ్చాను, వెళ్ళేటప్పుడు కూడా అందుకే బయటకు వచ్చాను. అందులోనూ నా కోసం అంత రిస్క్ చేసి వచ్చిన అభిమానులకు కనీసం ఒక్క ఫోటోను కూడా తీసుకునివ్వకుండా కారులోనే ఉండిపోతే ఆరోగెంట్ అనే అభిప్రాయం రాదా అన్నది allu Arjun ఇచ్చిన వివరణ. అయితే ఈ వివరణ కన్విన్సింగ్గానే ఉంది. కానీ థియేటర్లో ఉండగానే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయిందన్న విషయం అల్లు అర్జున్కు ముందే తెలిస్తే బయటకు వెళ్ళేటప్పుడు కూడా అలాగే కారు నుంచి బయటకు వచ్చి మరీ చేతులు ఊపుతూ రోడ్ షో చేసి ఉంటే కనుక allu Arjun చేసింది ముమ్మాటికి తప్పే. ఇక రేవంత్ రెడ్డి గారు చేసిన ఐదో ఆరోపణ పరామర్శించడం గురించి. 2-3 వారాలుగా ఆ పిల్లాడు ఆసుపత్రిలో ప్రాణాలతో పోరాడుతున్నా ఆసుపత్రికి allu Arjun కానీ ఆ సినిమా టీం కానీ ఎవరూ వెళ్ళలేదు, పరామర్శించలేదు. ఆ పిల్లాడు ఎలా ఉన్నాడు అన్నది కూడా తెలుసుకునే ప్రయత్నమే చేయలేదన్నది రేవంత్ రెడ్డి గారు చేసిన ప్రధానమైన ఆరోపణ. దానికి allu Arjun చెప్పిన సమాధానం కూడా చాలా చాలా సిల్లీగా ఉంది. ఈ విషయం తెలియగానే నా స్నేహితులు ఆసుపత్రికి వెళ్ళారు, ఆ ఫ్యామిలీ ఉండే ఇంటికి వెళ్ళారు, కానీ ప్రస్తుతం పరిస్థితులు బాగాలేదు, ఇప్పుడు వెళ్లకుండా ఉండటమే మంచిదన్నారు. పైగా కేసు పెట్టారు కాబట్టి మనం ఇప్పుడు వాళ్ళను కలవకూడదు, కలిస్తే లీగల్ ఇష్యూస్ వస్తాయని లాయర్లు చెప్పారు, అందుకే నేను వెళ్ళలేకపోయాను. నాకైతే ఎప్పుడెప్పుడు ఆ బాబును చూద్దామా అని నాకు ఉందంటూ allu Arjun గారు క్లారిటీని ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ విషయంలో allu Arjun గారిది తప్పు ఉంది. ఎస్, ఇది పచ్చి నిజం. ఈ ఘటన జరిగింది డిసెంబర్ 4వ తారీఖు రాత్రి సమయంలో. అల్లు అర్జున్పై కేసు నమోదైంది మాత్రం డిసెంబర్ 5వ తారీఖు సాయంత్రం సమయంలో. ఈ మధ్యలో చాలా టైం ఉంది. విషయం తెలియగానే ఆసుపత్రికి వెళ్ళి ఆ పిల్లాడిని చూసి ఉండాల్సింది. allu Arjun ఆ పనిని చేయలేదు. పోనీ పోలీసులు వచ్చి అల్లు అర్జున్ను అరెస్ట్ చేసే లోపైనా పిల్లాడిని ఒక్కసారైనా చూసేందుకు కానీ ఆ ఫ్యామిలీని పరామర్శించేందుకు కానీ allu Arjun ప్రయత్నించారా అంటే అదీ లేదు. అదేమంటే లీగల్ ఇష్యూస్ ఉంటాయని ఓ సాకు చెప్తున్నారు. వాళ్ళను బెదిరిస్తేనో భయపెడితేనో డబ్బులిచ్చి కేసును మాఫీ చేయించేలా ప్రయత్నిస్తేనో లీగల్ ఇష్యూలు వస్తాయి. కానీ కోమాలో ఉన్న పిల్లాడిని పరామర్శించేందుకు వెళ్తే ఎలాంటి ఇబ్బందులు వస్తాయో allu Arjun తరపున లాయర్లే చెప్పాలి. ఇక రేవంత్ రెడ్డి గారి ఆగ్రహానికి కారణమైన మరో అంశం సినీ సెలబ్రిటీల పరామర్శలు. అల్లు అర్జున్కి ఏమైనా కాళ్ళు పోయాయా, చేతులు పోయాయా, కిడ్నీలు పాడయ్యాయా? ఎందుకు సినీ ప్రముఖులు పరామర్శించడానికి వెళ్ళారు? అలా వెళ్ళిన వాళ్ళలో ఒక్కరైనా ఆ పిల్లాడిని కానీ ఆ ఫ్యామిలీని కానీ పరామర్శించేందుకు వెళ్ళారా? అసలు మీకు మానవత్వం ఉందా అంటూ సినీ ప్రముఖులందరినీ రేవంత్ రెడ్డి గారు సూటిగా ప్రశ్నించారు. ఎస్, ఈ విషయంలో అయితే allu Arjun టీంది ముమ్మాటికి తప్పే. ఆయనకేదో సానుభూతి లభిస్తుందని, సినీ ఇండస్ట్రీలో మద్దతు లభిస్తుందని ఆయన టీం భ్రమపడింది. కానీ వాళ్ళు చేసిన అదే ప్రజల్లో allu Arjun అరెస్టు పట్ల ఉన్న సానుభూతిని కాస్త మరింత ఓవరాక్షన్ చేస్తున్నారంటున్న అభిప్రాయాన్ని కలిగించేలా చేసింది. ఈ పరామర్శలు అల్లు అర్జున్కు మేలు చేయకపోగా ఆయనకు కీడే ఎక్కువగా చేశాయన్నది మాత్రం పచ్చి నిజం. ఇక ఫైనల్గా మరో అంశం, అసెంబ్లీలోని ఎంఐఎం ఎమ్మెల్యే Akbaruddin owaisi గారు ఓ సీరియస్ ఆరోపణ చేశారు. ఓ మహిళ చనిపోయింది, ఓ పిల్లాడు కూడా ప్రాణాపాయ పరిస్థితుల్లో ఉన్నాడని అల్లు అర్జున్కు చెప్తే సినిమా చేస్తున్న ఆ allu Arjun ఆ విషయాన్ని తేలిగ్గా తీసిపారేస్తూ, అవునా ఒకరు చనిపోయారా, అయితే సినిమా సూపర్ హిట్టే అంటూ కామెంట్లు చేశారంటూ Akbaruddin owaisi ఆరోపించారు. allu Arjun గారు మాత్రం ఈ ఒక్క ఆరోపణకు బదులు లేదు, ఎలాంటి రియాక్షను ఇవ్వలేదు. ఇలా ఓ మహిళ చావును నవ్వులాటగా తీసుకునే వ్యక్తిత్వం అయితే allu అర్జున్ది కాదు అనే నా అభిప్రాయం. విషయం తెలిసినా కాస్త భయంతో కంగారు పడిపోయి సైలెంట్ అయ్యారేమో కానీ తెలిసిన తర్వాత కూడా ఇలాంటి దారుణమైన కామెంట్లు చేశారని మాత్రం అనుకోలేము. చివరగా ఒక్క మాట, ఈ మొత్తం వ్యవహారంలో అల్లు అర్జున్పై మొన్నటి వరకు ప్రజల్లోనూ కాస్త సానుభూతి ఉండేది. ఆయనకు తెలియకుండా పక్కన ఎక్కడో తొక్కిసలాట జరిగితే దానికి అల్లు అర్జున్ను అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని అభిప్రాయపడిన జనాలు కూడా ఉన్నారు. కానీ వన్స్ రేవంత్ రెడ్డి గారు ఎంటర్ అయ్యి కొన్ని కీలక విషయాలను బయటపెడుతుంటే, ఒక్కో నిజము బయటకు వస్తుంటే allu Arjun చేసిన బ్లండర్ మిస్టేకులు ఏంటన్నది జనాలకు తెలిసొస్తుంది. దీంతో అల్లు అర్జున్పై ఉన్న సానుభూతి కాస్త మటుమాయమైపోయి రేవంత్ రెడ్డి గారు చేస్తుంది 100కి 100% కరెక్టే అన్న అభిప్రాయమే సర్వత్రా వినిపిస్తుంది. సోషల్ మీడియాలో కనిపిస్తున్న కామెంట్లలోనూ రేవంత్ రెడ్డి గారికి ఎక్కువగా సపోర్ట్ దక్కుతుంది. allu Arjun చేసిన మిస్టేక్ల వల్లే ఆ మహిళ ప్రాణాలు కోల్పోయిందనే అభిప్రాయంతోనే జనాలు ఏకీభవిస్తున్నారు. ఎస్, నా అభిప్రాయం కూడా అదే. allu Arjun అండ్ టీం చేసిన వరుస మిస్టేక్ల వల్ల ఇప్పుడు ఆయన ఇబ్బందుల్లో పడ్డారు. ఆ మహిళ కూడా ప్రాణాలు కోల్పోయింది. ఆ పిల్లాడు కూడా కోమాలో ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. నేను గత 20 ఏళ్లుగా ఇలాగే థియేటర్లకు వెళ్తూ ఉన్నాను, ఎప్పుడూ ఇలా జరగలేదు అని allu Arjun ఇప్పుడు సమర్థించుకుంటూ ఉన్నారు. కానీ ఒకప్పుడు allu Arjun వేరు, ఇప్పుడు allu Arjun వేరు. ఆయన స్టార్డమ్ పెరిగింది. అప్పుడు ఎలా థియేటర్కి వచ్చానో ఇప్పుడు అలాగే వస్తానంటే మాత్రం కుదరదు కదా, ఇది మాత్రం వాస్తవం. ఇదండి allu Arjun case గురించి రేవంత్ రెడ్డి గారు చేసిన కామెంట్లు, allu Arjun రియాక్షన్, జనాల అభిప్రాయం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.